భారతదేశమా యేసుకే నా భారతదేశ.
క్రీస్తు నామమున శుభవందనములు తెలియచేయచ్చు. మరి గడిచినటువంటి దినములో దేవుడు మనల్ని కాచి కాపాడి తన హస్తములో భద్రపరిచి ఈ రీతిగా మరొకసారి ఈ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో మన యొక్క దేశము కొరకు, మన భారతదేశము కొరకు ప్రత్యేకముగా ప్రార్థన చేయుటకు దేవుడిచ్చినటువంటి భాగ్యమును బట్టి, బాధ్యతను బట్టి, భారమును బట్టి మనందరం కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. దయతో గమనించండి, నేడు మన దేశ రాజకీయ పరిస్థితులను బట్టి, ఆర్థిక పరిస్థితులను బట్టి, అలాగే మన దేశంలో ఉన్నటువంటి అనారోగ్య స్థితిని బట్టి మన దేశము కొరకు మనము ఎంతగానో ప్రార్థన చేయవలసిన వారమై ఉంటున్నామని దేవుని సేవకునిగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. మరి గురజాడ అప్పారావు గారు మహాకవి తెలియపరిచిన రీతిగా, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. మనుష్యులు అనగా దేశం, దేశము అనగా మనుష్యులు. ఈ మనుష్యులు నివసిస్తున్న ఈ దేశమును బట్టి సర్వమును సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవునికి మనము ప్రార్థించవలసిన వారమై ఉంటూ ఉన్నామని మరొకసారి జ్ఞాపకం చేసుకుంటూ, మరి ఎందుకు ప్రార్థన చెయ్యాలి మనము అనేటువంటి మాటను ఈరోజు మనము జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేశము కొరకు ప్రార్థన చెయ్యాలి. దేశములో ఉంటున్నటువంటి కరువును బట్టి ప్రార్థన చెయ్యాలి. దేశములో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను బట్టి ప్రార్థన చేయాలి. దేశములో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలను బట్టి ప్రార్థన చేయాలి. దేశములో ఉన్నటువంటి తెగుళ్ళు అనగా అనారోగ్యం, బలహీనతలు, అలాగే వారికి ఉన్నటువంటి వ్యసనములను బట్టి మనము మన దేవునికి ప్రార్థించే ఒక ప్రార్థనా పరులముగా, ప్రార్థనా యోధులముగా మనముండినప్పుడు అది మన దేశానికి మేలు చేసింది. మన ప్రార్థన మన దేశమును సంరక్షించింది. కనుక ఈ యొక్క సమయమందు మన దేశము కొరకు ప్రార్థన చేయుటకు ముందు కొద్ది నిమిషాలు దేవుని వాక్యమును మనము ధ్యానించుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి రెండవ దినవృత్తాంతముల గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనాన్ని మనము చదువుకుందాం. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరుచుదును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారి ప్రార్థన విని వారి పాపములు క్షమించి వారి దేశమును స్వస్థపరుచుదును. గమనించండి, ఇక్కడ రెండు విషయాలు. పాపములు మొదటిది, రెండవది స్వస్థత. ఈ పాపము పరిపక్వమైనప్పుడు మరణము సంభవించింది. ఆ మరణమే అనారోగ్యము, అస్వస్థత, అక్రమము, అవిధేయత, అన్యాయము, అనేక రకములుగా కూడినటువంటి ఆ దురాలోచనలు మనుష్యులను కీడులో పడవేస్తాయి. అయితే దేవుని వాక్యం ఏం చెప్పుచుందంటే, నా పేరు పెట్టబడిన నా జనులు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనమెవరమంటే దేవుని పేరు పెట్టుకున్నటువంటి జనులం. దేవుని పేరును చెప్పుకుంటూ బ్రతుకుతున్నటువంటి ప్రజలం. ఈరోజు ప్రపంచ యావత్తును గమనిస్తే దేవుని పేరు చెప్పి కోటాను కోట్ల మంది బ్రతుకుతున్నారు. కోటాను కోట్ల మంది దేవుని యొక్క పని చేస్తున్నారు. కోటాను కోట్ల మంది సృష్టికర్త అయినటువంటి దేవుని యొక్క సృష్టిలో జరుగుతున్న ఈ అవిధేయతను, పాపమును బట్టి, అలాగే జరుగుతున్నటువంటి విపత్తులను బట్టి ప్రార్థన చేయవలసినటువంటి బాధ్యతను, భారమును దేవుడు తన పేరు పెట్టుకుని జీవిస్తున్న జనులపై ఆ యొక్క భారమును ఉంచాడు. మనము మన దేశము కొరకు ప్రార్థన చేయాలి. మన దేశమును దేవుడు స్వస్థపరుచున్నట్లు మనము ప్రార్థన చేసినప్పుడు దేవుడు చేసేటువంటి రెండు అద్భుతమైన కార్యములు ఏమిటంటే, మొదట వారి పాపములను క్షమించి, చూడండి, వారి పాపమును క్షమించి, ఏ భేదము లేదు, అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. దేవుడు అనుగ్రహించే మహిమ, దేవుడు అనుగ్రహించే శ్రేష్టమైన జీవితం, దేవుడు అనుగ్రహించినటువంటి ఒక ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని పోగొట్టుకుంటున్నటువంటి ఈ దుర్దినములలో నా ప్రియ సహోదరి సహోదరుడా, మన పాపము క్షమించబడాలి. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయను. యేసు రక్తం మీ కొరకు, నా కొరకు ఆ కలువరి సిలువలో యేసు క్రీస్తు వారు కార్చినటువంటి ఆ రుధిరమును మనము జ్ఞాపకము చేసుకున్నప్పుడు ఆ రుధిర ధారలు మన పాపపు బ్రతుకును, మలినమైపోతున్న మన జీవితాన్ని దేవుడు పరిశుద్ధంగా మార్చాడు. పరిశుద్ధతను దేవుడిచ్చాడు. ఎవరైతే పరిశుద్ధులని పిలువబడుతున్నారో వారు దేశము కొరకేం చేయాలంటే ప్రార్థన చేయాలి.
నీతిమంతుని ప్రార్థన బహు బలము గలదై, బలము గలదై. కనుక నీతిమంతుని ప్రార్థనలో బలముందని మనోపూర్వకంగా మనము తెలుసుకుని ప్రార్థన చెయ్యాలి. మనము ప్రార్థన చేసినప్పుడు మన పక్షాన దేవుడు తన యొక్క ప్రేమను వెల్లడిపరుస్తాడు. దేవుడు లోకముని ఎంతో ప్రేమించాడు, ఎంతో ప్రేమించాడు. లోకమంటే దేశం. ఆయన సృష్టించినటువంటి సృష్టి యావత్తును దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమను మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ప్రేమను మనము తలంచుకున్నప్పుడు ఆ ప్రేమ మరణమంత బలమైనది, మరణమంత కఠోరమైనది మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమ. దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన ఆ ప్రేమను మనము అనుభవిస్తూ అనేక మంది ఆ ప్రేమను పొందునట్లు మనమేం చేయాలంటే ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. ఈరోజు నీ నా జీవితంలో దేవుడు చేసిన మేలులను బట్టి, దేవుడు చూపించిన కృపను బట్టి, దేవుడు ఇచ్చిన ఆరోగ్యమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అందుకే మరి దేవుని యొక్క వాక్యమును బట్టి మరి నేను వారి ప్రార్థనను విని, నేను వారి ప్రార్థనను విని, దేవుడు మన ప్రార్థన వినునట్లు, దేవుడు మన ప్రార్థనను అంగీకరించున్నట్లు, దేవుడు మన ప్రార్థనను గైకొనున్నట్లు మనము ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. మనము ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన పట్ల తన కార్యములను జరిగిస్తాడు. వారి దేశమును స్వస్థపరుచుదును. మన యొక్క దేశమునకు కావలసినటువంటి స్వస్థత, the healing అంటే, స్వస్థత అంటే కేవలం శారీరకమైనటువంటి రోగాలే కాదు, శారీరకమైన బలహీనతలే కాదు, కానీ మానవుడు ఎదుర్కొంటున్నటువంటి ఈ కష్టాలు, చట్టాలు, వ్యతిరేకతలు, వీటన్నిటి నుండి కూడా మనము విడుదల పొందాలి, అనగా స్వస్థతను పొందాలి. వారి దేశమును స్వస్థపరచుదును. ఈరోజు మన దేశమునకు పట్టినటువంటి ఒక భయంకరమైన రోగం మత ఛాందసం, మతోన్మాది శక్తులు ఎక్కువైపోయి, మతోన్మాదుల యొక్క ఉగ్రత, దేవుని ప్రజలని పిలువబడుతున్న వారు దేవుని కొరకు కొట్టబడుచు, దేవుని కొరకు చంపబడుతూ, దేవుని కొరకు అనేకమైనటువంటి శ్రమలు అనుభవిస్తున్నారు. ఈరోజు మనము గ్రహించాలి, మన దేశముకు పట్టినటువంటి భయంకరమైన తెగులు, భయంకరమైనటువంటి రోగం మతోన్మాది, మత ఛాందస్సం. ఈ మతం పిచ్చి, కుల పిచ్చి, ప్రాంతీయ పిచ్చి, విభేదాలు కలిగించి మన దేశమును అనారోగ్య పాలు చేస్తున్నారు, అస్వస్థతకు గురి చేస్తున్నారు. మన దేశమును మనము కాపాడుకోవాలి, మన దేశమును మనము రక్షించుకోవాలి, మన దేశమును మనము స్వస్థపరిచేటట్లు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయువారమై ఉన్నాం. ఈ మాటలు వినుచున్నా నా ప్రియా సహోదరి సహోదరుడా, మీ జీవితములో దేశము కొరకు ప్రార్థన చేయటం ఇది గొప్ప భాగ్యం. గమనించండి. నా సహోదరి సహోదరుల కొరకు, నా భారతదేశ ప్రజల కొరకు, నా భారతదేశంలో ఉన్నటువంటి మతాల కొరకు, నా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల నిమిత్తము నా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం ఇది నాకు గొప్ప భాగ్యమని ఎంచుకోవాలి. ఎవరైతే భాగ్యాన్ని అనుభవిస్తారు వారు దేవుని సన్నిధిలో నిలవబడతారు, దేవుని కొరకు బలముగా పనిచేస్తారు, దేవుని యొక్క శక్తిని అనుభవిస్తారు.
కనుక ఈ యొక్క ఇండిపెండెన్స్ డే ఆగస్ట్ 15న మన దేశము కొరకు ప్రార్థన చేయవలసినటువంటి భారము, బాధ్యత మనపై ఉంది. ఎందుకంటే మనము దేవుని పేరు పెట్టబడినటువంటి వారం, ఆయన నామము నిమిత్తము జీవించుచున్న వారం, ఆయన నామమును ధరించి ఆయన నామము కొరకే ఈ లోకములో మన యొక్క పయనమును కొనసాగిస్తున్న వారు. కనుక ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మీ జీవితంలో ఇది భారమని, బాధ్యతని ఎంచి దేశము కొరకు ప్రార్థన చేద్దాం. రెండో దినవృత్తాంతముల గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనములో చెప్పబడిన రీతిగా, నా పేరు పెట్టబడిన జనులు తమ్మును తాము తగ్గించుకుని ప్రార్థన చేసిన ఎడల నేను వారి ప్రార్థన విని, నేను వారి ప్రార్థనను విని. ఎంత మంచి మాట! ఆయన పేరు పెట్టబడిన మనం ఆయన సన్నిధిలో ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను ప్రార్థనను విని, ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. మన దేశమునకు కావలసిన స్వస్థత కొరకు, మన దేశమునకు కావలసినటువంటి ఆరోగ్యము కొరకు, మన దేశమునకు కావలసినటువంటి ఒక చక్కని పరిస్థితుల కొరకై మనము ప్రార్థన చేయవలసిన వారమై ఉంటున్నామని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ దేవుడు తన మాటలు మన వినికిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.